ఎన్నో సంవత్సరాలుగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు తెగ వెయిట్ చేసిన సినిమా ఓజీ. ఈ సినిమా దసరా సందర్భంగా ఇటీవలే గ్రాండ్గా రిలీజ్ అయింది. సెప్టెంబర్ 25వ తేదీన పాన్ ఇండియా స్థాయిలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా రిలీజ్ చేశారు మూవీ మేకర్స్. దీంతో ఈ సినిమాను చూడడానికి తండోపతండోలుగా థియేటర్లకి తరలి వచ్చారు అభిమానులు. కేవలం పవన్ కళ్యాణ్ గారి అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు, అలాగే ఇతర ఇండస్ట్రీ నుంచి వచ్చిన సెలబ్రిటీలు కూడా ఓజీ సినిమాని చూడడానికి ఏకంగా థియేటర్కి వెళ్తున్న విషయం విదితమే. దీంతో ఒక్కసారిగా ఈ న్యూస్ తెగ వైరల్ అవుతోంది. మరోవైపు కలెక్షన్స్ కూడా అదిరిపోయే లెవెల్లో ఉండగా మరోవైపు ఈ సినిమా గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉన్నారు. తాజాగా బాలీవుడ్ నటుడు అమితాబ్ బచ్చన్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు టాలీవుడ్ ఇండస్ట్రీలోనే నెంబర్ 1 హీరో. అటు రాజకీయాలు ఇటు సినిమాలంటూ వెళ్తున్నారు. నిజంగానే గ్రేట్. ఓజీ సినిమాతో దేశవ్యాప్తంగా అద్భుతమైన ఘన విజయం సాధించారు ఆయన. ఒక తెలుగోడి కోసం దేశం మొత్తం సలాం కొడుతోంది ఈరోజు. చరిత్రలో ఇదే మొదటిసారి నేను చూడడం అయ్యా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అమితాబ్ బచ్చన్ గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం నటిస్తున్న ఓజీ సినిమా అయిపోయిన వెంటనే ఆయన హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇందులో శ్రీలీల హీరోయిన్ నటిస్తోంది. ఈ సినిమా కోసం యావత్ ప్రపంచం వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.